ఒక నేరస్తుడైన మాజీ శాసనసభ్యుడు vallabhaneni vamsi ఒకానొకప్పుడు మదం తలకెక్కి ఆయన చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడిని ప్రతిరోజు, లోకేష్ని రోజు తిట్ల దండకంతో తిడుతూ అసలు సభ్య సమాజము అసహ్యించుకునే విధంగా ఈ భూమి మీద లేకుండా దేవుని వద్ద ఉన్న చంద్రబాబు నాయుడు పూర్వీకుల గురించి విమర్శించడం. ఆయన చెప్పింది ఒకరోజు ఈ సాక్షి ఛానల్లో గొప్పగా ప్రసారం చేశారు. ఏమైనా ఒక డైలాగ్ చెప్పాడు ఈ vallabhaneni vamsi. చంద్రబాబు నాయుడు తండ్రి పేరు ఖర్జూర నాయుడు. వాళ్ళ వంశాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఏమన్నాడో తెలుసా? ఖర్జూర నాయుడు వాడి బాబు లవంగాల నాయుడు, వాడి బాబు యాలుకల నాయుడు వచ్చినా నన్ను మా గురువు కొడాలి నానిని వెంట్రుక కూడా పీక్కోలేరని చెప్పి చెప్పాడు. ఇది ఆయన అటువంటి సభ్యత లేని ఈ వంశీ చంద్రబాబు నాయుడు సతీమణి శ్రీమతి భువనేశ్వరి గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు. వంశీకి భార్య ఉంది కదా, వంశీకి తల్లి ఉంది కదా, అయినా వంశీ పుట్టింది ఒక పవిత్రమైన టీచర్ల దంపతులు. ఈ వంశీ తండ్రి రమేష్ చంద్ర, ఆయన ఒక అధ్యాపకుడు. వీళ్ళేమి పుట్టినప్పుడేమి సంపద కలిగిన వాడు కాదు, సైకిల్ మీద తిరిగిన వాడే. సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు వంశీ. తండ్రి వల్లభనేని రమేష్ చంద్ర ఒక గవర్నమెంట్ స్కూల్ టీచరు, తల్లి కూడా టీచరే అరుణమ్మ. వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళకున్న పేరు ప్రతిష్టలు, వారు ఉంగుటూరు మండలంలో పనిచేశారు, గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలంలో. ఈ రోజున వాళ్ళని ఎంత గొప్పగా కొనియాడతారో అటువంటి దంపతులకు చెడపుట్టాడు అని చెప్పి ఈ రోజున జనం అసహించుకుంటున్నారు. ఈరోజు వల్లభనేని వంశీని చూసి జనం ఏమనుకుంటున్నారో తెలుసా? రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఎవరికి తోచిన భాష వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అనుభవించు రాజా అనుభవించు అని కొంతమంది అంటుంటే, ఇంకో కొంతమంది చట్టం అంటే అర్థమైందా రాజా అని కొంతమంది, ఇంకా కొంతమంది ఇంకా వ్యంగ్యంగా ఎరా దూల తీరిందా అని అంటుంటే, మరికొంతమంది వీడికి పాపం పండిందిరా. ఇంకా ఏదైనా కొంతమంది విజ్ఞులు శిశుపాలుడిని వంద తప్పులు చేసే వరకు వేచి ఉన్నాం, వీడు వంద తప్పులు అయిపోయింది, వేటు పడింది, జైలుకి వెళ్ళాడు ఈ vallabhaneni vamsi అని చెప్పి జనంలో సానుభూతి లేదు, సంతోషం ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. తర్వాత సొంత పార్టీ వైఎస్ఆర్సీపీ శ్రేణులన్నా ఏదైనా సానుభూతి చూపిస్తారంటే అది కొరవే. ఎందుకంటే వస్తే కేసులు పెడతారు, ఇక జీవితకాలం కోర్టుల చుట్టూ తిరగాలి. vallabhaneni vamsi కోసం బయటకు వస్తే, ఇల్లు దాటి బయటకు వస్తే ఈ యువతకి ఉద్యోగాలు రావు, విదేశాలు వెళ్ళాలంటే పాస్పోర్ట్ రాదు. ఎందుకు వచ్చింది జీవితం సర్వనాశనం అయిపోద్దని ఎవరి దారిని వాళ్ళు ఉన్నారు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు శ్రేణులకు అర్థమైంది, ఈ పార్టీ జీవోత్సవంలా ఉంది, రేపో మాపో జెండా పీకైపోతున్నారు, నాయకులందరూ సర్దుకుంటున్నారు. ఎందుకు పక్కన ఏలూరు జిల్లాలో డిప్యూటీ ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఆళ్ళ నాని, ఆయన కూడా దుకాణం సర్దుకుని తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసాడు కదా, ఇంకెవరు ఉండే పరిస్థితి లేదు. కనుక ఇటువంటి జెండా పీకేయబోతున్న పార్టీ కోసం రోడ్డెక్కితే నాయనో ఇక మనకు తప్పదు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఇక యువతకైతే పెళ్ళవదు, పాస్పోర్ట్లు రావు, ఉద్యోగాలు రావు. ఇంకోటి ఏంటంటే ఈ బ్యాంకుల వాళ్ళు ఈ నేర చరిత్ర కలిగిన వారికి కోర్టుల చుట్టూ తిరిగే వాళ్ళకి అప్పులు కూడా ఇవ్వనట్టున్నారు. అది పరిస్థితి. ఈ vallabhaneni vamsi అనరాని మాటలు, ఆయన ఏం చదువు తక్కువది, ఏమన్నా ఏలుముద్ర. vallabhaneni vamsi అనే వ్యక్తి ఆయన వెటర్నరీలో బీవీఎస్సీ చదివాడు. తర్వాత Acharya Ranga university B V S C veterinary doctor course చదివి మళ్ళీ దాంట్లో ఎంవీఎస్సీ చదివాడు. అంటే ఇతను చదువుకున్న అసభ్యకరమైన అజ్ఞాని అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇతను ఈ vallabhaneni vamsi ఫిబ్రవరి ఇరవై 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 మూడులో, అంటే ఎన్నికలకు సుమారు ఒక సంవత్సరం ముందు, తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి అక్కడుండే కార్లకు నిప్పులు పెట్టి తర్వాత ఫర్నిచర్ అంతా ఇరగ్గొట్టి తగలబెట్టేశారు, కార్యాలయాన్ని తగలబెట్టేశారు. అక్కడ పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీస్ స్టేషన్ సత్యవర్ధన్తో పాటు నేటి Andhra Pradesh state road transport corporation A P S R T C chairman Konakalla Narayana, ప్రస్తుతం మంత్రిగా ఉన్న కొల్లు రవీంద్ర ఇద్దరు కూడా వెళ్ళి గన్నవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ సత్యవర్ధన్ ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఆగస్టు ఇరవైన ఇరవై ఇరవై నాలుగు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చినాక వంశీని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే ఏదో తిప్పలు పడి ఏదో రకంగా కోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు. అతనికి భయం వెంటాడుతూ ఉంది. ఈ సత్యవర్ధన్ను పార్టీ కార్యాలయం తగలబెట్టినట్టు ఫిర్యాదు చేశాడు. అతని ఫిర్యాదుదారుడు మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు బూతులు తిట్టాడు, కులం పేరు పెట్టి దూషించాడని చెప్పి కేసు పెట్టాడు. ఇక ఇది మన మెడకు చుట్టుకుంటుంది, జైలుకి వెళ్ళాల్సి వస్తుందని భయపడి ఈయనే తెలివిగలవాడు అనే విధంగా ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ ఫిర్యాదుదారుడితోనే నేను ఈ కేసు ఉపసంహరించుకుంటున్నాను, అసలు ఆ కార్యాలయం తగలబడినప్పుడు నేను అక్కడ లేనని చెప్పించడం, లేదు ఒక వాంగ్మూలం ఇప్పించేసి అసలు నన్ను ఎవరు ఏమనలేదు, ఈ కేసుకు నాకు సంబంధం లేదు, నేను అక్కడ లేను అని చెప్పి చెప్పించాలనే ప్రయత్నం చేశాడు vallabhaneni vamsi. అందుకోసం ఈ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన సత్యవర్ధన్ని, ఈ సత్యవర్ధన్ ఏం చేశాడు, పార్టీ ఆఫీస్ తగలబడిపోయింది, ఇక ఇక్కడ ఎందుకులే అని చెప్పి ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయాడు. హైదరాబాద్లో ఏదో చిన్న ఉపాధి కొరియర్ బాయ్గా ఏదో పని చేసుకుంటున్నాడు. ఇక ఈయన గొంతు మీద కత్తి వేలాడుతుందని తెలిసిన వంశీ సత్యవర్ధన్ ఎక్కడున్నాడో పట్టుకున్నారు. పట్టుకుని ఆయన్ని కిడ్నాప్ చేశారు. హైదరాబాద్లో కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయి ఆయన చిత్రహింసలకు గురి చేసి నానా బూతులు తిట్టి చివరికి ఆయన వృషణాలు ఆ గోలీకాయలపై కూడా దాడి చేసి కాలుతో ఆ ప్రైవేట్ పార్ట్స్ వృషణాల మీద తన్నటం, ఈ విధంగా హింస పెట్టి అతను ఒప్పించారు.
కేసు ఉపసంహరించుకుంటాను, నన్ను బూతులు తిట్టలేదు, ఆ కార్యాలయం తగలబడినప్పుడు నేను అక్కడే లేను కనుక ఇది నేను చేసిన తప్పుడు ఫిర్యాదు అని చెప్పి కోర్టులో చెప్పించాలని బలవంతాన ఆయన్ని హింస పెట్టి ఒప్పించారు. ఒప్పించిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ Vijayawada S C S T atrocities court ఉంది, ఆ కోర్టులో సాక్ష్యం చెప్పించారు. తర్వాత ఈయన్ని ముందే వీడియో రికార్డ్ చేస్తే ఆ వీడియోను కూడా కోర్టులో ఇచ్చారు. కేసు ఉపసంహరించుకున్నాడు, నన్ను ఏం చేయలేదని చెప్పాడు అని చెప్పారు కదా అని ఇక బ్రహ్మాండం మన ప్లాన్ బాగా పారిందిలే అనుకున్నారు. మళ్ళీ విజయవాడ నుంచి తీసుకెళ్ళి విశాఖపట్నంలో ఒక ఇద్దరు ప్రముఖులు ఉన్నారు. ఒకరు ఆయన A seven Sivaramakrishna Prasad, A eight Lakshmipathi Nimma. వీళ్ళిద్దరూ అక్కడ మళ్ళీ ఆయన హింసకు గురి చేశారు. ఇతన్ని బెదిరించడమే కాకుండా తల్లిదండ్రులు నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తాం, నీకు దిక్కు మొక్కు ఎవరు లేరని చెప్పి బెదిరించాడు. ఇతను ఈ సత్యవర్ధన్ కనపడిపోయేసరికి అతను సోదరుడు తమ్ముడు కిరణ్ అని విజయవాడ పడమట పోలీస్ స్టేషన్లో పోలీసులు ఫిర్యాదు చేశారు. మా సత్యవర్ధన్ నా సోదరుడు కనపడటం లేదు, కిడ్నాప్కు గురయ్యాడని అనుమానం ఉంది. ఈ vallabhaneni vamsi ఏదైనా అతనిపై దాడి చేసి అతన్ని కేసు ఉపసంహరించుకునే దానిపై ఒత్తిడి ఉన్నట్టుగా మాకు పరోక్షంగా సమాచారం ఉందని ఆయనతో పాటు గన్నవరం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు చాలా ధైర్యంగా రమాదేవి ఆమె కూడా ఫిర్యాదు ఇచ్చింది. ఈ ఫిర్యాదు ఆధారంగా విజయవాడ పోలీసులు అరెస్ట్ వారెంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేసి పదమూడు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల సమయంలో vallabhaneni vamsi ఇంటికి వెళ్ళారు. ఆయన ఎక్కడ ఉంటున్నాడు? గచ్చిబౌలిలో my home Booja అపార్ట్మెంట్స్లో ఉంటున్నాడు. పోలీసులు వెళ్ళి తలుపు తట్టారు. ఎవరో అనుకున్నాడు పోలీసులు వస్తారని ఊహించలా. పోలీసులు తలుపు తట్టగా తలుపు తీశారు, లోపలికి వెళ్ళారు. అప్పుడు ఎఫ్ఐఆర్ చూపించి అరెస్ట్ వారెంట్ ఇచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం పలానా కేసులో అని చెప్పారు. అయితే ఈయన ఏం చెప్పేశాడు, సరే నేను వస్తాను మీతో, వెళ్ళి డ్రెస్సు మార్చుకొస్తాను, ఇప్పుడు నేను ఇంకా డ్రెస్సులో లేను కదా అని లోపలికి వెళ్ళాడు. ఒక నలభై నిమిషాల పాటు ఆయనకి సంబంధించిన వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా ఉండే సోషల్ మీడియా, ఈ సాక్షి పత్రిక, సాక్షి టీవీ లాంటి వాటికి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులకు రాజకీయ గురువైన కొడాలి నాని, అట్లాగే విజయవాడకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడ దేవినేని అవినాష్, తర్వాత విష్ణు.